Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి ఈరోజు మన కోసం మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వీళ్ళు ఎక్కడ, ఏ ఊరు, వీళ్ళు ఎందుకు వచ్చారని చెప్పేసి ఇప్పుడు కనుక్కుందాం. ఫస్ట్ వచ్చేసి వీళ్ళు ఏ ఊరు అని చెప్పేసి అడుగుదాం. అన్న మీది ఏ ఊరు అన్న?
మాది ఆంధ్ర, విజయనగరం, ఆంధ్రాలో విజయనగరం జిల్లా భోగాపురం మండలం పెదకొండ్రాజుపాలెం అనే విలేజ్. ఇక్కడ నుండి సుమారు ఐదు వందల యాభై కిలోమీటర్ల దగ్గర వచ్చింది.
ఓకే అన్న, మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ నువ్వు ఎన్నాళ్ళ నుండి చూస్తున్నావు?
మూడు సంవత్సరాల నుండి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం. ప్రతి వీడియో మీరు చూస్తాను నేను.
ఓకే రైట్ అన్న, మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ మనం స్టార్ట్ చేసిన మూడు సంవత్సరాల నుండి చూస్తున్నట్ట. అప్పటి నుండి కూడా మన ప్రతి వీడియో చూస్తున్నట్టు అన్న, అన్ని కూడా చూపించిండు.
నా పేరు సూరాడప్పన.
పక్కన అన్న పేరు వచ్చేసి అప్పన్నంట. మన అన్న వచ్చేసి ఆటో తోలుతారు. ఎంత వచ్చేసి ఏ మోడల్ అప్పి ఆటో, ఏ ఆటో, ఏ మోడల్?
రెండు వేల పన్నెండు.
రెండు వేల పన్నెండు మోడల్ అప్పి ఆటో అంట. దీనికి వచ్చేసి వీళ్ళ ఆటోకి వచ్చేసి ఇంజిన్ ఖరాబ్ అయిందంట. తర్వాత వచ్చేసి అన్న, అన్న నీ పేరే పేరు అన్న?
సూరిబాబు.
సూరిబాబు అన్న. వీళ్ళిద్దరు కూడా ఆటోలు తోలుతారంట. వచ్చేసి వీళ్ళు మన యూట్యూబ్ ఛానల్ నుండి మన సబ్స్క్రైబర్స్ అనమాట. వీళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఇదేంటంటే వీళ్ళకేంటంటే ఈ అన్న తోలే బండికి ఇంజిన్ అనేది ఖరాబ్ అయిందంట. మొన్న ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేసిండు. అయితే నేను చెప్పినంటే మరి ఇలా సంగతి అన్న, అక్కడ నుండి ఇక్కడ తీసుకురావడం చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అడిగితే, అన్న పాత ఇంజిన్ వద్దు నాకు, సీల్ ఇంజిన్ తీసుకోవాలని చెప్పి చెప్పిండు అనమాట. సీల్ ఇంజిన్ ఆర్డర్ పెట్టని చెప్పి చెప్పి చెప్తే నేను మనకి ఫోన్పే అని చెప్పేసి అడిగిన అనమాట. అన్న అక్కడ నుండి ఎక్కడికో అసలు మన ముక్కు మొహం తెలియకుండా ఏం చేసిందంటే తెలియకపోయినా కానీ మనకి మన ఫోన్పేలో డబ్బులు ఒక పదివేలు కట్టినమాట. ఏది ఇంజిన్ ఆర్డర్ పెట్టడం కోసం. ఇంజిన్ ఆర్డర్ పెట్టించి నేను ఆర్డర్ పెట్టి మన వాళ్ళు అమౌంట్ కొడితే నేను ఇంజిన్ ఆర్డర్ పెట్టి తెప్పించిన అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బిఎస్ ఫోర్ ఇంజిన్ అనమాట. మనోడి బండికి ఉంది ఏంటంటే బిఎస్ టూ ఇంజిన్. ఇది B S two B S four engine మన బిఎస్ టూకి ఎక్కించ ఫిట్టింగ్ చేయదు కాదు కాబట్టి మన వాళ్ళు ఏం చెప్పారంటే గేర్ బాక్స్ కూడా మన గేర్ బాక్స్ సెట్ కాదని చెప్పి చెప్పిన, గేర్ బాక్స్ కూడా ఆర్డర్ పెట్టాను ఒకటి అని చెప్పి చెప్పారు. గేర్ బాక్స్ ఆర్డర్ పెట్టాలంటే ఇరవై రెండు వేలు దాకా ఉందన్న. ఇంజన్ సీల్ ఇంజన్ తీసుకొని గేర్ బాక్స్ మనం సెకండ్ హ్యాండ్ సెట్ చేద్దామని చెప్పి చెప్పినమాట. అదే గేర్ బాక్స్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం. దీన్ని ఏ టు జెడ్ పార్ట్స్ మొత్తం ఓపెన్ చేసిన. ఇప్పుడు ఈ యొక్క గేర్ బాక్స్ని మొత్తం సెటప్ చేసి ఈ యొక్క ఇంజన్ కూడా మనం ఓపెన్ చేసి బిఎస్ ఫోర్ ఇంజన్, ఈ ఇంజన్లో ఏమి ఉంటాయి, ఏం పార్ట్స్ వస్తాయి, దీంతో పాటు మేము ఏం తీసుకున్నా చూసి దీనికి ఏం పార్ట్స్ వస్తాయి, ప్లస్ ఏంటంటే అన్న ఏం చెప్పిండంటే ఇంజన్ మొత్తం సెటప్ చేసి గేర్ బాక్స్ మొత్తం సెటప్ చేసి నేను ఎక్కడ నుండి ఎక్కడ నుండి తీసుకెళ్ళి మా దగ్గర మెకానిక్తో ఫిట్టింగ్ చేసుకుంటానని చెప్పి చెప్పిండు అనమాట. ఇప్పుడు ఈ యొక్క గేర్ బాక్స్ ఈ యొక్క ఇంజన్ మనం ఓపెన్ చేసి ఇందులో పార్ట్స్ మొత్తం సెట్ చేసి ఈ ఇంజన్ స్టార్ట్ చేసి బీటింగ్ అనేది సెట్ చేసి బీటింగ్ ఎలా ఉందో చూసి వీళ్ళ చేతిలో పెడదాం. తర్వాత వచ్చేసి గేర్ బాక్స్ కూడా ఏం పార్ట్స్ ఖరాబ్ అయినా అవి మొత్తం కూడా పీకేసి కొత్త వేసి సెట్ రెండు కూడా సెటప్ చేసి వీళ్ళకి మనం సప్లై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఇంజన్ మనం ఓపెన్ చేసి ఈ యొక్క పెట్టె అనేది ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయో చూద్దాం. అన్న ఓపెన్ చేయ.
ఓపెన్ చేద్దాం చిన్నగా, లేపా చిన్నగా చిన్నగా మంచిగా. ఓకే, ఇది బిఎస్ ఫోర్ సీల్ ఇంజిన్ అనమాట. చెక్క చెక్కలో వేస్తారు అన్నమాట ఫిట్టింగ్ అనేది. సీల్ ఇంజిన్ కాబట్టి, కంపెనీ ఇంజిన్ కాబట్టి హెడ్ వాళ్ళు రేటు జెడ్ పార్ట్స్ కూడా ఉన్నాయి. కిక్కర్ కూడా ఉందన్నమాట. చూసారుగా కిక్కరు, ఇది సపరేట్ కొనాలంటే మనం ఎనిమిది వందల చిల్లర ఉందన్నమాట. గ్రీవ్స్ కంపెనీ కిక్కర్ కూడా వస్తుంది ఫిట్టింగ్ దీంతో పాటు. ఇటు సైడ్ వచ్చేసి ఫిల్టర్ బెడ్తో సహా ఎటు జడ్డు పంపునాదులు కూడా చూడండి, ఒరిజినల్ అనమాట. చూసారా, ఇది కంపెనీ నుండి తయారైంది కాబట్టి మన ఇప్పుడు వచ్చే కొత్త క్లాసిక్ ఆటోలకి ఏదైతే ఉంటుందో అదే ఇంజిన్ అనమాట. సీల్ ఇంజిన్, ఒరిజినల్ ఇంజిన్ అనమాట. ప్రతి పార్ట్ కూడా వేరే పార్ట్ అనేది ఉండదు ఇందులో. ఓకే, ఇది బయట తయారీ కాదు, ఓన్లీ షోరూమ్ నుండి వచ్చింది అనమాట, పైనుండి అసలు తయారీ కానుండి. ఇప్పుడు దీనికి మనం వేరే తీసుకొచ్చిన పార్ట్స్ ఏంటంటే ఇందులో వచ్చేసి దీనికి తీసుకొచ్చిన పార్ట్స్ లెఫ్ట్ రైట్ క్లాంపులు, తర్వాత వచ్చేసి సైలెన్సర్ దిమ్ అనమాట. తర్వాత సైలెన్సరు బిఎస్ ఫోర్ సైలెన్సరు. మన వాళ్ళు ఏంటంటే బిఎస్ టూ ఇంజిన్ కాబట్టి ఆ సైలెన్సర్ దీనికి సెట్ కాదన్నమాట ఇంజిన్కి. అంతేకాకుండా దీనికి సైలెన్సర్ క్లాంప్ ఒకటి అనమాట కిందది. ఇప్పుడు మనకి మెయిన్ అవసరం ఏంటంటే ఇంజిన్ సెట్ చేసేటప్పుడు ఈ బోల్ట్ కాబట్టి ఈ బోల్ట్ మనం మొత్తం స్టడ్ మొత్తం సెట్ చేసి దీనికి ఇంజిన్ స్టార్ట్ చేసి మనం దీని యొక్క బీటింగ్ ఎలా ఉందనేది ఇక్కడే ఉందాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంజన్లో ఇంజన్ ఆయిల్ రాదు కాబట్టి మనం ఇంజన్ ఆయిల్ పోద్దాం.
ఓకే, ఇంజిన్ ఆయిల్ పోసిన ఫిల్టర్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఇంజిన్ టెస్టింగ్ కోసం డీజిల్ పైప్ వేద్దాం. రైట్, ఇప్పుడు డీజిల్ పోద్దాం.
ఇప్పుడు పుల్లీకి తాడేసి ఇంజన్ స్టార్ట్ చేసి చూద్దాం బీడింగ్ ఎలా వస్తుంది అనేది.
పట్టుంటది.
డీజిల్ పోయి, డీజిల్ పోయిరా, డీజిల్ పోయి గట్టి కొద్ది పట్టుకో.
గట్టి దూకన్నా, గట్టి దూకరా, సరిపోతుంది. ఓకే బాగానే ఉందిగా. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ బాగానే ఉంది, బీటింగ్ కూడా. ఎందుకంటే మరి చెక్కలో చెక్కలతో ఫిట్టింగ్ ఉంది కాబట్టి ఇది బేస్ అదటం వల్ల మనకి బీటింగ్ అనేది అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే సైలెన్సర్ లేదు కాబట్టి బీటింగ్ అనేది మీకు అర్థం కావట్లేదు అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి గేర్ బాక్స్ సెట్ చేద్దాం.
దీనికోసం
Okay friends, gear box fitting కూడా మొత్తం అయిపోయింది అనమాట. ఇందులో వచ్చేసి పట్టిన సామాన్లు బేరింగ్లు రెండు వేసిన, తర్వాత వచ్చేసి చాంబర్ చిప్పర్ బాక్స్ అనమాట. ఇక ప్యాకింగ్ కిట్ అయ్యి కామనం రెండు కూడా ఇప్పుడు ప్యాక్ అయిపోతున్నాయి. అవతల మన వాళ్ళు చేస్తున్నారు. ఓకే, ఇంజిన్ మొత్తం ప్యాక్ చేస్తున్నారు అనమాట మన వాళ్ళు. వచ్చేనా తాళ్ళు కడితే ఇప్పుడు గేర్ గేర్ బాక్స్ పార్సల్ చేద్దాం. మంచి పెట్టనా. ఓకే, ఇందులో ఇక తదుమై సామాన్లు చేసరా అన్న. ఆ నట్టు మొత్తం దాంట్లో పెట్టన్నా. అందులో అందులో కొత్త నట్లు, అందులో పాత నట్లు మొత్తం పాత నట్లు మొత్తం ఆ కవర్లేనా అన్న? ఆ కవర్లో ఏమైనా క్లచ్ కవర్ క్లచ్ కవర్ కూడా ఇవ్వనా? దీంతో పాటు క్లచ్ కవర్ ఎందుకు కవర్లో పెట్టివే. ఓకే, ఇంకా అందులో పెట్టు నట్లు మొత్తం అది బార్బుల్. రైట్, ప్యాక్ అయిపోయింది ఫ్రెండ్స్. రెండు కూడా పార్సల్ అయిపోయినాయి అనమాట. ఇంజన్ టు గేర్ బాక్స్. ఓకేనన్నా, అక్కడ నుండి ఇక్కడికి వచ్చినందుకు సాటిస్ఫైడా?
ఓకే
ఇంజను ఏంటంటే అన్నలో గొప్పతనం ఏంటంటే వీళ్ళలో అన్న వచ్చేసి మనకు శుక్రవారం నాడు ఫోన్ చేసిండు.
ఫుల్ సాటిస్ఫైడ్.
శుక్రవారంలో ఇన్స్టాలో ఫోన్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేసిండు. ఏమన్నాడంటే అన్న ఇంజన్ మారాలన్నది, ఇంజన్ బాగా డ్యామేజ్ అయింది, అక్కడ నుండి మా ఊరు వచ్చేసి అమ్మ మా ఊరు వచ్చేసి విశాఖపట్నం పక్కన అని చెప్పి చెప్పిండు అనమాట. అక్కడ నుండి ఇక్కడికి రావడానికి నాలుగు వందల యాభై ఐదు వందల కిలోమీటర్లు చెప్పిండు. ఆటో అక్కడ నుండి ఇక్కడికి యాసరావు ఐదు కాదనమాట. అది ఎలా అన్న అని చెప్పేసి నేను అడిగితే, మరి ఇంజన్ సీల్ ఇంజన్ తీసుకున్నా, నువ్వు సీల్ ఇంజన్ ఆర్డర్ పెట్టు, సీల్ ఇంజన్ వేయించుకుంటే ఒరిజినల్ ఇంజన్ ఆర్డర్ పెట్టాను, మామూలు డూప్లికేట్ ఇంజన్ అయితే నాకు వద్దన్న అని చెప్పి చెప్పిండు అనమాట. నేను మరి డబ్బులు కట్టాలన్నా ముందు డబ్బులు కడితేనే వాళ్ళు ఇస్తారని చెప్పి చెప్పినమాట. అన్న నా ముక్కు ముఖం తెలియకుండా నేను ఎక్కడో ఉన్నా ఆయన ఎక్కడో ఉండో పర్లేదు చెప్పనా, నేను నెంబర్ చెప్పనా అని చెప్పేసి ఫోన్ ఫోన్పే నెంబర్ అడిగిండు. ఇన్స్టాలోనే డైరెక్ట్ ఫోన్పే నెంబర్ చెప్పిన పదివేలు కొట్టిండు ముందర ఇంజిన్ ఆర్డర్ పెట్టడం కోసం. ఎవరైనా కానీ అసలు నైంటీ పర్సెంట్ ఇలా కొట్టరనమాట ముందర యూట్యూబ్లో చూసి. ఎందుకంటే చాలామంది కూడా డబ్బులు తీసుకునే వరకు ఒక మాట మాట్లాడతారు, తీసుకున్నాక ఇంకో మాట మాట్లాడతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి మన దగ్గరికి మాత్రం నేను ఎప్పుడైనా కానీ మోసం చేయడం అనేది ఉండదన్నమాట. డబ్బులు కొట్టినా కానీ ఏదైనా కానీ నేను నైంటీ పర్సెంట్ డబ్బులు అడగను. ఏంటంటే ఈ ఇంజిన్ సీల్ ఇంజిన్ పైసలతో పని కాబట్టి ముందరే మనం బుక్ చేయడం కోసం, ఎందుకంటే ముందరే మనం బుక్ చేస్తే ఏంటంటే ఒక మూడు నాలుగు రోజులు పట్టింది కాబట్టి బుక్ బుక్ చేసినా ఈ యొక్క ఇంజిన్ అనేది మన దగ్గర చేరటం, మళ్ళీ అన్నోళ్ళు వచ్చి వెయిట్ చేస్తే మళ్ళీ ఇంకా సమయం పట్టింది కాబట్టి ముందరే నేను బుక్ చేయడం కోసం పదివేలు అడిగిన అనమాట. కొట్టిండు అన్న. వీళ్ళు వచ్చేసి శుక్రవారం నాడు సాయంత్రం నాకు డబ్బులు కొట్టిండు, శనివారం పొద్దునే వచ్చిండు. ఇప్పటికే మూడు రోజులు అయిందన్నమాట వచ్చి వీళ్ళు. శనివారం వచ్చారు, ఆదివారం నిన్న, ఇవాళ సోమవారం అనమాట. ఇవాళ వచ్చేసి ఇంజన్ గేర్ బాక్స్ రెండు కూడా సెటప్ చేసిన. ఇంజిన్ వచ్చేసి సీల్ ఇంజిన్ ఆర్డర్ పెట్టిన. ఇది వచ్చేసి గ్రోస్ కంపెనీ ఒరిజినల్ అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి నలభై తొమ్మిది వేలు పడింది. తర్వాత వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం బిఎస్ త్రీది. ఇది వచ్చేసి రెండు వేల ఐదు వందలు అన్న, రెండు వేల ఐదు వందలు తీసుకున్నాం. ఈ రెండు వేల ఐదు వందలు తీసుకుని దీంట్లో బేరింగ్లు, తర్వాత తెలుసుగా చాంబర్ అన్నీ వేసాం. దీని సెటప్ వచ్చేసి ఇక్కడ ఒక రెండు వేలు అయింది అనమాట వర్క్ ఛార్జీ అనేది. ఇప్పుడు మొత్తం కూడా రెండు కూడా సెటప్ అయినాయి. ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడ నుండి వైజాగ్ ఏ ఊరు అది, విజయనగరం, వైజాగ్ పక్కన వైజాగ్ పక్కన విజయనగరం వెళ్ళి అక్కడ మెకానిక్తో ఫిట్టింగ్ చేసుకుంటారంట.
విజయనగరం.
తర్వాత వచ్చేసి ఇంకేమైనా కొద్ది గొప్ప ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, నేను దాన్ని బట్టి నీకు వీడియో కాల్ చేస్తాను కాబట్టి నా నెంబర్ ఉంది కాబట్టి దాన్ని బట్టి నేను సెట్ చేపిస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? ఎంతవరకు ఫిట్టింగ్ మొత్తం ఎంతవరకు సెట్టింగ్ కూడా మొత్తం అయిపోయింది అన్నమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మన వరకు పని నేను చేసిన కదా స్పీడ్గా, అసలు దీనికి కారణం ఏంటంటే వరకు స్పీడ్ కావడానికి మన నరేష్ అన్నమాట. ఎందుకంటే ఎందుకంటే మనం ఇంజిన్ ఆర్డర్ పెడితే, నేను వచ్చేసి ఇంజిన్ ఆర్డర్ పెడితే ఇది ట్రాన్స్పోర్ట్లో ఉంటుంది కాబట్టి అక్కడ నుండి ఇక్కడ స్పీడ్ రావాలంటే అన్న ఆటోనే ఉందన్నమాట. ఎందుకంటే ఈ రోజులో అందరు కూడా సహకరించరు. ఎందుకంటే ఒక రోజుల్లో పట్టింది అనమాట. ఏది ఈ ఇంజిన్ ఆర్డర్లో వస్తే, ఇంజిన్ అనేది ఆర్డర్లో వస్తే ట్రాన్స్పోర్ట్కి వస్తే తేటానికి, తర్వాత వచ్చేసి సెకండ్ హ్యాండ్ గేర్ బాక్స్, ఈ గేర్ బాక్స్ వచ్చి ఎక్కడో ఉందన్నమాట. ఆడిపోయి మనం బ్రేక్ వచ్చి సర్వీసింగ్ చేయించి దానికి బేరింగ్లు వేసి, ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క సైలెన్సర్ చెవు కొద్దిగా క్రాక్ వచ్చింది అనమాట. దాన్ని అల్యూమినియం వెల్డింగ్ పెట్టేసుకొచ్చి ఖమ్మం పోయి ఇంతవరకు కూడా ఒక ఐదు గంటలు పట్టిందనమాట. ఈ యొక్క ఐదు గంటలు కూడా అన్న ఆటో ఉండబట్టే మనకి వర్క్ అనేది స్పీడ్గా అయిందనమాట. కాబట్టి నాకు చెప్పేది వీళ్ళు కొంచెం అనమాట. నేను చేసింది ఏంటంటే వీళ్ళకి కొద్దిగా అనమాట సహాయం అనేది, అన్న చేసింది ఎక్కువ కాబట్టి అన్న సహాయం thanks ఇవ్వాలి. వాస్తవం కదన్నా?
ఇది నిజం, వంద శాతం వాస్తవం. మేము ఖమ్మం ఇక్కడికి వచ్చిన వెంటనే why- Wyra మండలం వచ్చిన వెంటనే ముత్తు అన్న అన్నయ్య కాల్ చేసి పంపించాడు. అన్న మా దగ్గరకు వచ్చి రిసీవ్ చేసుకున్నాడు మమ్మల్ని. మేము చాలా ఆనందంతో ఇక్కడ నుంచి వెళ్తున్నాము. ఫోన్ అక్కడ మేము విజయవాడ దాటంగానే మాకు ప్రతిదీ ఎక్కడ దిగాలి ఏంటనేది ఇవన్నీ మాకు అడ్రస్ మొత్తం కరెక్ట్గా చెప్పి ఇక్కడికి వచ్చేలా చేశాడు. అన్నకి మేము చాలా చాలా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ముత్తు అన్నని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. జై హింద్.
ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.